శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మిథున రాశి, ఈ మిథున రాశికి బ్యూటిఫుల్గా ఉందండి, బ్యూటిఫుల్ అనమాట. కాకపోతే కొంచెం గురుబలం లేదు కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మనకి 12ంట ఉన్నటువంటి శుక్రగ్రహము మనకి 26వ తారీఖు జూలై నుంచి చక్కగా జన్మంలోకి వస్తున్నాడు. అంతవరకు శుక్రుడు వ్యయస్థితిగతుడైనటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన ఇల్లు కడతారు, స్థలాలు కొంటారు, కూతుర్లు మీ కొడుకులకి ఇల్లులు కట్టేస్తారు, బర్త్డే పార్టీలు చేస్తారు, విందు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అండ్ యూల్ వెరీ ఎంజాయింగ్గా ఉంటుందన్నమాట ఈ మిథున రాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి జూలై మిడ్ తర్వాత మనకి కన్యా రాశిలోకి రావడము, ఈ విధంగా ఇవన్నీ కూడా మంచి శుభమైనటువంటి ఇవన్నమాట సంకేతాలు. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి ఇక్కడ మనకి మనం తీసుకోండి కొన్ని సిగ్నల్స్ మనం తీసుకున్నట్లయితే మనకి ఎక్కడున్నాడు కుజ, రవి, కేతు గ్రహాలు ధన శత్రు మూడో ఇంట్లో ఉన్నాడు మిథున రాశి వారికి. సో విదేశాలకు వెళ్తారు, విదేశాల నుంచి మీకు లబ్ధి పొందుతారు, అనేక రకమైనటువంటి లాభాలు జరుగుతాయి. కొంచెం ఆరోగ్యపరంగా మీకు కాస్త ఇబ్బందులు రావచ్చు, అవేంటో తెలుసుకోండి. మోడర్న్ సైన్స్ నుంచి పాతకాలపు ఏన్షియంట్ ప్రాచీన శాస్త్రాలని రెండింటిని కూడా మిళితం చేసి చెప్పేటటువంటిది ఇది. క్లాస్ రూమ్ అమ్మ, this is a separate platform. ఇది కేవలము సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల ప్రక్షాళన క్లాసులు ఇది. దీంట్లో మీరు చక్కగా మీరు నేర్చుకొని వినయ విధేయతలు ఉండాలా, శ్రద్ధాసక్తులు ఉండాలా, విపరీతమైన శ్రద్ధ ఉండాలా, విపరీతమైన ప్రేమ గురువు దగ్గర ఉండాలా. నా గురువు ప్రభాత్ రంజన్ సర్కార్, నా గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు, ఇప్పుడున్నవాళ్ళు. ఒక బేవర్స నా కొడుకు పెట్టాడు. ఏమని పెట్టాడంటే ఆ బేవర్సగాడు, మీ శిష్యరికం చేశాను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అని అన్నారు. వాళ్ళని అడిగితే మీరు ఎవరో తెలియదని ఆడంటాడు, జగన్ మీకు చిన్నప్పుడు నేను తెలుసానని బెబర్స్ నా కొడుకు పెట్టాడు వాడు. అరే బెబర్స్, నీకు మా గురువులు ఫోన్లు ఎత్తడానికి నెంబర్లే తెలియదురా, గాడిద నాకు కొడకల్లరా మీరంతా, మీ స్టేజ్ ఎంతరా నీ బెబర్స్ బతుకు, ఎవడ్రా నీకు? మేము మా గురువులు మేము కలిసి సేమ్ ప్లాట్ఫామ్ మీద చెప్తాంరా. వాళ్ళు మిగతా వాళ్ళంతా ఇప్పుడు ఉన్నటువంటి కాంటెంపరీస్ ఎవరైతే, నేను నా క్వాలిఫికేషన్స్ వాళ్ళకంటే ఎన్నో రెట్లు ఎక్కువ, నా జ్ఞానం నేను 100 మంది గురువుల దగ్గర నేను ఇది చేశాను, వాళ్ళే నాకు ఏమి చెప్పడానికి తటపటాయిస్తారు. నువ్వెంతరా నీ బోడి నా కొడక, నీ బతుకెంతరా నీకు? బీ కేర్ఫుల్, తోలు తీస్తా. I will observing everything. అయినా బేవర్సగాళ్ళకి ఎంత తిట్టినా సిగ్గురాట్లేదు, ఇంకా ఏదో కెలకాలని అనుకుంటారు. ఏమి ఇదంతా ఏంటంటే వినాశకాలే విపరీత బుద్ధి, గురువు యొక్క శాపం వల్ల నాశనం అయిపోతారు. ఏ తత్ బ్రహ్మ ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నాడు. నేను శపిస్తున్నాను, ఎప్పుడైతే అట్లాంటి కామెంట్స్ నన్ను ఇన్సల్ట్ చేయాలని నన్ను ఇన్సల్ట్ చేస్తే I never care you foolish fellows. System జోలికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను, ఎవడైతే ఆ కామెంట్ పెట్టాడో వాడు సర్వనాశనం అయిపోగాక. కాబట్టి పరిహారాలు తీసుకోండి. మిథున రాశిలో చక్కగా మిథున రాశి వారికి గురుబలం లేదు, గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు చక్కగా ఏమిటది ఏమిట్రా గురువుకి శనగలు, కిలోంపావు శనగలు తీసుకొని తర్వాత పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకు గురువారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దత్తాత్రేయుడు, గురు దత్తాత్రేయుడికి చేయండి. ఎంత భయపడి నేర్చుకున్నామమ్మా మేము, విన్నామమ్మా. నేను ఒక వీడియో రిలీజ్ చేశానంటే all the police officers, honourable judges, ministers, government అంతా చూస్తారు. అయినా సరే నేను ప్రపంచ ప్రఖ్యాత వరల్డ్ ఆర్డర్ నెంబర్ 1 జ్యోతిష్కుడిని అండ్ మొత్తం ప్రపంచానికి తెలిసిన వాడిని. నీ బోడి కామెంట్స్ అంతా నీ బతుకెంతరా, నీ బతుకు చెడ, స్టూపిడ్ ఫాలో. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అందుకని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 years స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అవును వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా, ఒక హోమంతో పోద్దని. అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి, ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండేవాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, చూసారా? మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this?
అందరూ ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింపజేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది. ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడు బాధలు చెప్తున్నాడంటే ఇదమ్మా. ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం.
అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంత కాలసర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు